నమస్తే.
ఏంటి మీ పేరేంటమ్మా?
ఎక్కడ నరసమ్మ.
వెంకట నరసమ్మ గారు. ఏం చేస్తుంటారమ్మా?
పార్టీలో పనిచేస్తుంటారు.
బట్టీలో పనిచేస్తుంటారు. ఏంటి మరి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటున్నావు ఈసారి?
జగన్ పార్టీని గెలిపిద్దాం.
జగన్ పార్టీనే గెలిపిద్దాం అనుకుంటున్నావు. ఎందుకని గెలిపించాలనుకుంటున్నావు?
మాకు అన్ని మంచి చేసిండు కాబట్టి గెలిపిద్దామని.
మరి పవన్ కళ్యాణ్కి ప్రజా ఆదరణ పెరిగిపోయింది, సీఎం అవుతాడంట ఈసారి.
ఏది గాడు ఎందుకు ఆలోచన అనుకోగానే సరిపోయినా దాని లెక్కలు ఉంటాయి.
ఆ? ఆ, ఆ,
అవునా కాదా చెప్పు. ఇవాళ వచ్చి నేను వస్తున్నా, నేను చేస్తా అది ఇది అంటే ఏందన్నట్టు.
దేవుడి చిత్తం అయ్యేది అనుకునేది కాదు.
ఉమ్,
ఇప్పుడు అంతకుముందు పార్టీ ఇచ్చింది కదా, ఈ 200 కాడి నుంచి వస్తుంది నాకు.
ఉమ్,
నా భర్త చచ్చిపోయింది, 200 కాడి నుంచి వస్తుంది.
ఆ,
ఓ వాటి కోసం పొద్దుగులు నమాజ్ చదివేది ఆడ కూర్చొని.
ఆ, నమాజ్. ఆ,
మరి అంతే కదా, పొద్దున పోయి ఆడ కూర్చునేది.
ఇప్పుడు ఇంటికి వచ్చే ఇచ్చిపోతాను.
ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఇచ్చిపోతాడు. 18,000 పడుతున్నాయి.
ఆ,
అన్నిటికీ ఏదన్నా అవసరం అయితే ఆపదకు అన్నిటికీ ఆదుకున్నాడు.
ఉమ్.
ఆయనే వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి వచ్చాడు, నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఇచ్చిండుగా, పోయి
ఇత్తడు ఇత్తడు బాగా ఇత్తడే.
ఆ,
ఎవరు ఏది చేసినా రాడు,
కలిసిండుగా చంద్రబాబు నాయుడు.
ఆ.
ఎవడు
జగనే వస్తాడు.
అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ చిత్తు చిత్తుగా ఓడిస్తా అనేసి అంటున్నాడుగా.
వేసేవాడు
మాటలు మనం ఎన్నో చెబుతాం, కానీ ఆడ రాత కూడా ఉండాలిగా.
ఆ. మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ చూసి భయపడుతున్నాడు అంట కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎదురుపోతుండ పాపం.
ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఎట్టా ఈ జనాల్ని ఎట్టా చేసింది జనాలకే తెలుసు, వాళ్ళ ఆత్మకు తెలుసు, వాళ్ళే ఎత్తరు.
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటమ్మా?
చాలా తేడా ఉంది.
మంచి చేస్తున్నాడు.
గురు రా గురు.
ఏ మీరు అడుగులేండి,
చాలా చేసిండు కాబట్టి, మంచి పని చేసిండు కాబట్టి మంచిగానే గెలుస్తాడు.
మంచిగానే గెలుస్తాడు అంటారు. కాదమ్మా, పెన్షన్ ఎంత ఇస్తున్నారు మరి?
3,000 ఇస్తున్నారు.
3000.
అంతకుముందు తక్కువ ఇచ్చేది, ఈ మధ్య పోయిన నెల కాడ నుంచి 3,000.
తెల్లారేళ్ళకి ఇస్తూనే ఉన్నాం.
అంటే 3000 ఇచ్చి అవ్వాతాతల్ని సోమరిపోతుల్ని చేస్తున్నాడంట.
ఎవడు అన్నది ఆ మాట?
ఎందుకు ముసలోళ్ళకి 3000 ఎందుకు డబ్బులు అంటున్నారు?
సోమవారం పోతులు పోయి బజార్లు పట్టుకొని ఉరుకుతారు ముసలోళ్ళు.
ముసలోళ్ళకి 3,000 ఎందుకు? ముసలోళ్ళు తింటలేదా?
ఆ, తింటారు.
తింటలేదా? ఇప్పుడు ఏదో కొద్దిగా పోతున్నాం పనికి.
ఆ,
ఆ తర్వాత ఆ పింఛన్ చూసినా కోడళ్ళు చూస్తారు.
ఆ.
పింఛన్ లేకుండా ఉంటే అసలు చూడరు.
అసలు చూడరంటారా?
అంతేగా.
కాదంట, అసలు అవ్వాతాతల్ని నానా ఇబ్బందులు పెడుతున్నాడంట జగన్ వచ్చాక.
ఎవరు అన్నది ఆ మాట?
ఈ చంద్రబాబు అంటున్నాడు, పవన్
చెప్పుకుంటారులేండి, పార్టీలు
చంద్రబాబు పవన్
కళ్యాణ్ అంటున్నాడు.
అన్నాక అంతే చెప్పుకుంటారు, ఎన్నో చెప్పుకుంటారు.
కళ్యాణ్ అంటున్నాంలే.
వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు.
మరి జనాల్లో వ్యతిరేకత అనేది మొదలైందంటే ఈసారి జగన్ ఓడించబోతున్నారంట వాళ్ళంతా కలిసి.
ఎవరు ఓడియరు, ఎవరు ఓడియరు,
ఓడితే ఓడిని అయ్యా.
ఉమ్, ఉమ్.
గెలుస్తుడు జగన్.
అంత నమ్మకం ఏంటి జగన్ మీద?
జగన్ గెలుస్తాడు. నమ్మకం ఉంది కాబట్టి నమ్మకంగా చెబుతున్నాం.
ఓకే, ఫైనల్గా జగన్ గారు అయితే ఓడిపోతారంటారు.
గెలుస్తుడంటే ఓడిపోతారంటే అంటే నువ్వే చెబుతున్నావు అనమాట.
మళ్ళీ
నువ్వు కోరుకుంటున్నావు ఏంది కొంపతీసి?
ఆ?
వాటర్ పోసినాడని చెప్పు.
మీరే కదా అంటున్నారు గెలుస్తాడు ఈసారి.
ఇక్కడికి వచ్చినటువంటి సన్నపల్లం గ్రామస్తులకి, పెద్దలకి, అందరికీ పేరు
గెలుస్తుడనే కదా చెప్పేది. ఇవన్నీ చెప్పేది ఎందుకు? మాకు మంచి చేస్తేనేగా మేము చెప్పేది,
అవును కదా,
పేరు
అవునా కదా? చెప్పు ఒక
అవును.
ధన్యవాదాలండి.
మాట. ఇప్పుడు మాకు మేము వచ్చిన కాడ నుంచి, నా భర్త చచ్చిపోయిన కాడ నుంచి పెట్టిండ్రు 200 కాడ నుంచి.
మన ఉద్దేశం ఏంటంటే గత గవర్నమెంట్లో ఏం చేసాం, మన గవర్నమెంట్లో ఏం చేసాం అనే వాటి కోసమే
ఇప్పుడు ఇతను వచ్చినాక అసలు ఎంత పెరిగినాయి అనుకుంటున్నావు? 18,000 పడ్డాయి.
ఉమ్,
చేసింది.
ఇప్పుడు పిల్లలకి అందరికీ అమ్మఒడి వేస్తుండ్రు.
కొంతమందికి పథకాలు అందినాయి, కొంతమందికి
ఉమ్.
ఎన్ని చాలా మంచి పనులు చేసిండు చిన్న,
అందలేదు. కొన్ని పేర్లు ఇంకా ఇళ్ల పట్టాలు రాని వాళ్ళు
ఓకే.
చాలా మంచి పనులు చేసిండు, చాలా ముందుకు వస్తాడు.
కానీ ఎవరైనా ఉంటే, లేదు పింఛన్లు కావాల్సిన వాళ్ళు ఎవరైనా.
ఓకే అమ్మా.